బాబాయ్, ఇప్పుడు మనం కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ఒక్కసారి ఆ టోపీది. అసలు ఈ పోలీసు జీవితం అంటేనే గొడ్డు శాకిరి బాబాయ్. ఇవాళ దేశమంతా థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇలా డబ్బున్న వాళ్ళందరూ తాగి తందనాలు ఆడుతుంటే మన కాపలా. ఇలా ప్రతి పండక్కి అకేషన్కి కాపలాలతోనే సరిపోతే ఇక పోలీసులు మందెప్పుడు తాగాలి? ఇక మన జీవితాలు ఇంతేనా?
ఇప్పుడేంటి, నువ్వు మందు అవుతావా?
అంతే బాబాయ్, తలో పెగ్గేసుకుంటాం, తాగినట్టు కూడా తెలియదు.
చిన్నప్పటి నుంచి నేను నీకు తెలుసు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుంటున్నా బాబాయ్. నేను మీ ఎస్ఐని.
నేను నీ బాబాయిని. పది నిమిషాలు బ్రేక్, డ్యూటీ దిగిపోతాం, వెంటనే జాయిన్ అయిపోతాం. బాబా బాబా బాబా
చాలు చాలే, ఏం చేస్తాం, అలవాటు అయిపోయింది. సర్లే కానీ ఈ నాటకాలు చాలు కానీ తొందరగా వెళ్ళి రండి,
రే సెలవు చేయండి రా సార్కి. thanks బాబాయ్. మో
తొందరగా రండి.
గోపి, గోపి, ఓ గోపి, స్టూపిడ్ గోపి, ఎక్కడ ఉన్నావు? ఆల్రెడీ అందరూ వచ్చేసారు. Listen to me, we're in the middle of the party. ఏంటి నంబర్ కావాలా? రాసుకో రాసుకో రాసుకో. Eighteen zero four red Santro, దొబ్బించుకో, అక్కడ ఉంది. ఏంటి ఇచ్చేసావా? What? Shit shit Gopi, what's wrong with you? Gopi, ఇప్పుడు గానీ నువ్వు నాకు కనబడితే అయిపోతావు, అయిపోతావు. ఎతవా ఎతవా గోపి. షిట్ గోపి, అరగంటలో, హాఫ్ అన్ అవర్ లో మిమిక్రీ ఆర్టిస్ట్ ఇక్కడ ఉండాలి. ఏంటి లేరా? Excuse me, do you mind?
ఏంటి మైండ్? చూడు చూడు చూడు, Police jeep కనిపిస్తుందా?
What the, excuse me.
పోలీస్ని నా ముందే జీపుని కొడుతున్నావు, తంతున్నావు, నలిపేస్తున్నావేంటి?
నేనా? ఎప్పుడు?
ఏం అబద్ధాలు ఆడుతున్నావు? నీ పేరేంటి?
మీకు ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి తెలుసా?
ఏయ్, నీ పేరేంటో చెప్పు.
పవిత్ర.
ఏం చేస్తుంటావు?
యాక్చువల్లీ సార్, ఇవాళ త్రీ ఈవెంట్స్ నేనే ఒప్పుకున్నాను. మా టెన్షన్స్ మాకుంటాయి కదా సార్.
నేను అడిగింది నువ్వేం చేస్తుంటావో చెప్పు.
నేను ఒక ఈవెంట్ ఆర్గనైజర్ సార్. సిటీలో ఆల్ ఈవెంట్స్ మొత్తం ఏ టు జెడ్.
ఎలాగలా ఏడు, ఇంకెప్పుడు పోలీస్ జీపుని ఇలా తన్నబాక, సరేనా? పా.
సార్
ఏంటి తీసుకా పా.
మీ ఎస్ఐ ఎవరు?
దార్లు కనిపించలా? నేనే ఎస్ఐని.
ఓ, మీ కానిస్టేబుల్స్ ఎక్కడా?
రౌండ్స్కి వెళ్ళారు.
ఓ Rounds.
Any doubts?
Happy new year.
Hello D G గారు, ఇక్కడ పార్టీలు ఎవరో గర్ల్స్ అటాక్ చేశారు సార్.
వీళ్ళని ఎవరు పట్టుకున్నారు?
కొత్త ఎస్ఐ గారు సార్.
ఎవరు?
సార్ సార్
ఒక్కడివేనా?
అవును సార్.
నీ దగ్గర ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయి?
అయిపోయినాయి సార్.
ఎక్స్ట్రా బుల్లెట్స్ క్యారీ చేయడం లేదా?
లేదు సార్.
గైడ్లైన్స్ చదవలేదా? ఎక్స్ట్రా బుల్లెట్స్ క్యారీ చేయకపోతే ఎలా? అరవింద్, నీ దగ్గర ఎక్స్ట్రా బుల్లెట్స్ ఉన్నాయా?
ఎస్ సార్. ఉన్నాయి సార్.
ఇతనికి ఇచ్చి అకౌంట్లో రాయి.
Okay sir.
గోదా. లోడ్ చేయి.
సార్.
లేపే.
Sir.
I said shoot them. చూడకుండా కలిచావేంటి?
ఇక్కడే కదా సార్ ఉన్నారు, పారిపోలేరు కదా.
రేపు రా, మాట్లాడదాం.
Okay sir.
ఓ come, కూర్చో. నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఏ గ్రౌండు లేదు, సోలో ఆర్ఫన్ సార్.
ఓ, ఆఫీస్ పెడతావా?
ఏం ఆఫీస్ సార్?
ఇక్కడ ఖలీద్కు ఆఫీస్ ఉంది, తల్వార్కు ఆఫీస్ ఉంది. నువ్వు పెట్టే ఆఫీస్ ఈ రెండు ఆఫీసుల్ని లేపేయడానికి.
సార్
నిన్ను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా ప్రమోట్ చేస్తా. నీకు నలుగురు అసిస్టెంట్స్ని ఇస్తా. నువ్వు చంపాల్సిన లిస్ట్ ఇస్తా. లిస్టు మొత్తం లేపేయాలి. ఖలీద్ తల్వార్ని భయపెడతానన్నావుగా, దమ్ముంటే భయపెట్టు. ఈ గ్యాంగ్స్టర్స్ అనేవాళ్ళు ఇంట్లో ఎలకల్లాంటి వాళ్ళు. మన కళ్ళ ముందు పరిగెత్తున్నా ఏమీ చేయలేం, కర్ర పట్టుకుని కొట్టలేం. కానీ ఓ చిన్న ఎలకల బోన్ పెడితే ఓ ఎలకొచ్చి పడుతుంది. సో ఈ ఎలకల్ని ఎప్పుడు ట్రాపే చెయ్యాలి. Trap them, shoot them.
ఇవి నీ దగ్గర ఉంచు. ఇది శాటిలైట్ ఫోన్. అబ్రాడ్ నుంచి ఖలీద్ మాట్లాడితే ఇది మోగుతుంది. ఆ కాన్వర్సేషన్లన్నీ నువ్వు వినొచ్చు.
అది ఖలీదని గ్యారంటీ ఏంటి సార్?
ఇండియా నుంచి అబ్రాడ్కి ఏ నెట్వర్క్ నుంచి కాల్ వెళ్ళినా త్రూ బిఎస్ఎన్ఎల్ నుంచే వెళ్తుంది. Indian government has recorded Khalid's voice. So ఎప్పుడైనా ఖలీద్ మాట్లాడితే వాయిస్ ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫై అవ్వగానే ఇది మోగుతుంది. ఫోన్ నెంబర్ ట్రేస్ చేయలేం కానీ వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు వినొచ్చు. Got it?
Yes sir.
Rajesh?
Sir.
Boys, he's your officer Gangaram. This is Rajesh, Kiran, Subbu
Hello sir. Sir.
Hello sir.
and Srikanth.
Hello sir.
Okay, రేపు ఆదివారం పోలీస్ అకాడమీకి వచ్చి రివార్డ్ తీసుకో.
A reward sir?
నిన్న నువ్వు చంపిన గ్యాంగ్స్టర్స్ ప్రతి హెడ్ మీద త్రీ ల్యాక్స్ రివార్డ్ ఉంది. Total nine lakhs.
Okay sir.
Okay, good luck.
Thank you sir.
పెట్టండి పెట్టండి, ఆఫీస్ త్వరగా పెట్టండి.
Okay sir.
Okay sir.
Gun పేలేదన్నా?
ఏ
ఏమో తెలియదు, స్పాట్లు ఎన్నిసార్లు నొక్కినా పేలేదన్నా.
ఎప్పుడురా గన్నిచ్చింది?
లిఫ్ట్లో అన్నా డైరెక్ట్గా దొరికాడన్నా, ఛాన్స్ మిస్ అయిపోయిందన్నా.
సరే వదిలే, వేరే ప్లాన్ చేద్దాం. చల్ నికల్ జా గో.
సారీ అన్నా.
ఇందులో స్ప్రింగ్ లేదు అన్నా.
నేనే తీసేసా. మనోడు కాల్చాడు, సేట్ చావలేదు. మనోడు కాల్చాడు, సేట్ చావలేదు. సేట్ అనుకుంటాడు దేవుని దేవల్ల బతికిపోయానని. వీడికి స్ప్రింగ్ తీసిన విషయం ముందే చెప్తే ధైర్యంగా అక్కడికి వెళ్ళడు. ఇప్పుడు ఆ సేట్ భయంతో డబ్బులు ఇవ్వకపోతే నన్ను అడుగు.
బాయ్, సాయంత్రానికి అలా పైసలు అరేంజ్ చేస్తాను బాయ్. పిల్లలు గెలవండి బాయ్, నన్ను చంపొద్దని చెప్పాయి.
ఓకే ఓకే, ఈ రోజు నుంచి నువ్వు భయపడక్కర్లేదు. నీకు బాయ్ సపోర్ట్ ఉంటుంది. నీకు ఏ పని కావాలన్నా ఫోన్ చేయి.
వాడేనా? That is screen play.